Telangana Assembly సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. BRS Party ఎమ్మెల్యేలు రోజుకొక గెటప్లో అసెంబ్లీకి వస్తూ ఆయా వర్గాలకు మద్దతుగా సర్కార్ తీరుపై నిరసన తెలుపుతున్నారు. అయితే మొదటి రోజు లగచర్ల రైతులకు మద్దతుగా బేడీలు, నల్ల చొక్కాలు వేసుకుని వచ్చిన గులాబీ ఎమ్మెల్యేలు ఆ తర్వాత రోజు ఆటో డ్రైవర్లకు మద్దతుగా ఖాకీ చొక్కాలతో వచ్చారు. అయితే ఇవాళ గ్రీన్ కలర్ కండువాలతో రైతులకు మద్దతుగా అసెంబ్లీకి వెళ్లారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో ప్రతిపక్ష నేత KCR అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావటం లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక పార్టీ ముఖ్య నాయకులు Harish Rao అలాగే KTR ఇద్దరు అసెంబ్లీ సమావేశాలకు హాజరు అవుతున్నప్పటికీ సభలో Harish Rao దూకుడు ప్రదర్శిస్తుంటే KTR మాత్రం సైలెంట్ గా ఉంటున్నారు. మొదటి రోజు తెలంగాణ రాష్ట్ర అప్పులపై జరిగిన చర్చ సందర్భంగా deputy CM Bhatti Vikramarka versus Harish Rao ఇట్లా టగ్ ఆఫ్ వార్ నడిచింది. కాంగ్రెస్ సర్కార్ ఏడాదిలోనే 1.5 లక్షల కోట్ల అప్పు చేసిందని, ఐదేళ్లలో ఇంకెంత అప్పు చేస్తుందని ఆయన విమర్శించారు. ఇక రెండో రోజు Harish Rao సర్కార్పై వాగ్బానాల్ని ఎక్కుపెట్టారు. రోడ్ల మరమ్మతులు, విస్తరణపై చర్చ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డికి Harish Rao మధ్య వాడివేడ చర్చ జరిగింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో కమిషన్లు తిన్న నాయకులు రోడ్లను పట్టించుకోలేదని హరీష్ను ఉద్దేశిస్తూ కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై హరీష్ అయితే తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కొందరు ఎమ్మెల్యేలు పొద్దున్నే తాగి వస్తున్నారని, సభలో ఏం మాట్లాడుతున్నారో కూడా సోయి ఉండట్లేదని, అసెంబ్లీ ముందు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టించాలని సంచలన వ్యాఖ్యలు చేశారు Harish Rao. ఇక మూడో రోజు విషయానికి వస్తే మూడో రోజు మంత్రి Komati Reddy Venkat Reddy వర్సెస్ Harish Rao లాగా వాడివేడి చర్చ కొనసాగుతోంది. ప్రతిపక్ష నాయకుడు KCR ప్రజల పక్షాన అసెంబ్లీకి రాకపోవటం సభను, ప్రజల్ని అవమానించినట్లే అవుతుందని మంత్రి చేసిన వ్యాఖ్యలపై Harish Rao స్పందించారు. మూసి దుస్థితికి, నల్గొండ పరిస్థితికి కారణం కాంగ్రెస్ పార్టీయేనని హరీష్ విమర్శించారు. ఇట్లా అసెంబ్లీ సమావేశాల్లో Harish Rao గులాబీ పార్టీ తరపున దూకుడు ప్రదర్శిస్తుంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR తర్వాత పార్టీ బాధ్యతల్ని నిర్వర్తిస్తున్న KTR మాత్రం అసెంబ్లీలో సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకు? బయట బీఆర్ఎస్ భవన్లో అట్లాగే మీడియాతో మాట్లాడుతూ సర్కార్పై తీవ్ర విమర్శలు చేస్తున్న KTR ఉద్దేశపూర్వకంగానే సభలో మాత్రం సైలెంట్గా ఉంటున్నట్లు తెలుస్తోంది.